హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు బీరకాయ కర్రీ చేస్తున్నా. కడాయి పొయ్యి మీద పెట్టుకొని నూనె పోసుకొని ఒక 3 స్పూన్లు ఉల్లిపాయ, ఎల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత ఉప్పు వేసి, పసుపు, కరివేపాకు వేసుకొని అవి కూడా కొంచెం మగ్గిన తర్వాత బీరకాయ ముక్కలు వేసుకోవాలి. నేనైతే 1 కేజీ బీరకాయలు తీసుకున్నా, ఎందుకంటే అవి ఉడికితే కొంచెం అవుతుంది కదా కూర, అందుకని 1 కేజీ తీసుకున్నా. ఇవి మగ్గిన తర్వాత బీరకాయలు వేసుకోవాలి. 1 కేజీ బీరకాయలు తీసుకున్నా, అవి కూడా వేసేసి కొంచెం ఉప్పు వేస్తే అవి నీరు వచ్చేస్తుంది, తొందరగా మగ్గిపోతుంది. కొంచెం ఉప్పు వేస్తే కొంచెం కలిపి కొంచెం ఉప్పు వేసి మూత పెట్టాలి. కొంచెం ఉప్పు వేసుకొని మూత పెట్టుకుంటే మగ్గిపోతుంది, నీరు వచ్చేస్తుంది అందులో నుంచి. చాలా బాగుంటుందండి. కొద్దిసేపు మూత పెట్టుకోవాలి. తర్వాత ఒక టమాటా, తర్వాత ఒక 2 స్పూన్ల పచ్చిమిర్చి పేస్ట్, అది వీడియో క్లిప్ మిస్ అయింది. పచ్చిమిర్చి పేస్ట్ వేసి చేసిన బాగుంటుంది. ఒక 2 స్పూన్ మీద ఒక సగం వేసిన తర్వాత టమాటా పచ్చిమిర్చి వేసి మళ్ళీ మూత పెట్టేసేయాలి. ఆ నీరంతా ఎగిరిపోతుంది మంచిగా. తర్వాత నీరంతా ఇంకిపోతుంది. ఒక 2 స్పూన్ల ధనియాల పొడి వేసి దించేసేయాలి. నీరంతా ఇంకిపోయి కూర మొత్తం దగ్గరికి అయిపోతుంది. తర్వాత వేరే బౌల్లోకి తీసుకొని కొత్తిమీర వేయాలి. అంతే, బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.